Audio Jungle. Audio Jungle.
అందరి బంధువైనోడు అమరుడయిండే అయ్యో రాజీవు గాంధీ, ముత్యమల్లే మెరిసినోడు మమ్ముల వీడిండే అయ్యో రాజీవు గాంధీ.
అందరి బంధువైనోడు అమరుడయ్యిండే అయ్యో రాజీవు గాంధీ, ముత్యమల్లే మెరిసినోడు మమ్ముల వీడిండే అయ్యో రాజీవు గాంధీ.
ఇందిరాగాంధీకి జన్మించిండు, నెహ్రూ వడిలో ఆటాడిండు, చదువు సంధ్యలు నేర్చినోడు, సక్కానైన గుణమున్నోడు,
సక్కానైన గుణమున్నోడు,
దేశం కోసం ప్రాణాలిచ్చి అసువులు బాసిండే అయ్యో రాజీవు గాంధీ, ఉగ్రవాదుల చేతుల్లోన ఊపిరొదిలిండే అయ్యో రాజీవు గాంధీ.
అందరి బంధువైనోడు అమరుడయ్యిండే అయ్యో రాజీవు గాంధీ, ముత్యమల్లే మెరిసినోడు మమ్ముల వీడిండే అయ్యో రాజీవు గాంధీ.
ఇందిరాగాంధీ అడుగు జాడల ఆశయాల సాధనకై భారతదేశం ప్రధాని అయి భారత ఖ్యాతిని చాటినవాడు,
భారత ఖ్యాతిని చాటినవాడు,
గరీబీ హఠావో అంటూ ముందుకు సాగిండే మన రాజీవు గాంధీ, పేద ప్రజలకు అండగా ఉండి పెన్నిదయ్యిండే మన రాజీవు గాంధీ.
అందరి బంధువైనోడు అమరుడయ్యిండే అయ్యో.
ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ వారి కుటుంబం అంతా త్యాగాల కుటుంబం. ఇలా భారతదేశానికి త్యాగం చేసిన కుటుంబం ఏదంటే గాంధీ కుటుంబం. కాబట్టి ఈరోజు రాజీవ్ గాంధీ జయంతి స్మరించుకొని ఇలా భారతదేశంలో ఇలా వైఫై, ఇంటర్నెట్, ఈ సెల్ ఫోన్స్ వచ్చినాయంటే కారణం ఇలా రాజీవ్ గాంధీ గారు. ఆనాడు ప్రధానమంత్రిగా ఉండి ఇవన్నీ సేవలు అందించిన ఘనత రాజీవ్ గాంధీ గారు దక్కింది. కాబట్టి ఇందిరాగాంధీ గారు ఇరవై సూత్రాల పథకం పెట్టి గరీబీ హటావ్, తర్వాత రాజభవన రద్దు, బ్యాంకులు జాతీయకరణ, ఐదు ఎకరాల భూమి పంచిన ఘనత, దళితులకు పంచిన ఘనత కాంగ్రెస్ పార్టీ దక్కింది. ఆ రోజు ఇందిరాగాంధీ గారు చేసినటువంటి ఇరవై సూత్రాల పథకం అది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు, పివి నరసింహరావు గారు చాలా సంస్కరణలు తెచ్చి ఇలా భారతదేశంలో బడుగు బలహీన వర్గాలందరికీ ఇలా పెద్ద దిక్కుగా అయింది ఇలా కాంగ్రెస్ పార్టీ. ఇలా రేవంత్ రెడ్డి గారు ఇలా రాష్ట్రంలో కూడా ఆరు సూత్రాల పథకం, ఆరు గ్యారంటీ అమలు అమలు చేసి ఇలా రుణమాఫీ చేసి ఇలా నాగార్జున సాగర్ లో కింద ఉన్న ఆయకట్టు రైతులందరూ కూడా ఇలా సంతోషంగా ఉన్నారు ఇలా. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అందరికీ శరణ్యం. కాబట్టి రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం ఉంది. రాజీవ్ గాంధీ గారి కలలు నెరవేర్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాను.
లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా డీసీసీ శంకర్ నాయక్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ దేశంలో ఇవాళ భారతదేశము ప్రపంచ దేశాలతో IT రంగంలో పోటీ పడుతుంది అంటే ఆనాడు రాజీవ్ గాంధీ గారు వేసినటువంటి బీజమే ఇవాళ భారతదేశం అత్యధికంగా IT రంగంలో ముందుకు పోవడానికి కారణము. అదేవిధంగా రానున్నటువంటి రోజుల్లో భారతదేశము మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరికీ న్యాయం చేయాలంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందో దేశంలో కూడా ఆ పథకాలన్నీ అమలు కావాలంటే కేంద్రంలో రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. అప్పుడు మాత్రమే ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరికీ న్యాయం జరుగుతుందని తెలియజేసుకుంటూ రాజీవ్ గాంధీ కలలు కన్నటువంటి భారతదేశము త్వరలోనే మన ముందుకు రాబోతుందని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
నలభై నాలుగు ఆగస్టు ఇరవై తారీఖు వారు జన్మించిన రోజు ఇది. వారు మన భారతదేశం కొరకు, కాంగ్రెస్ పార్టీ కొరకు, బడుగు బలహీన వర్గాలను కొరకు పనిచేసే వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. వారి ఆశయాలను ముందుకు తెచ్చుకోవడానికి మేమందరం కూడా ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం జయంతి సందర్భంగా అన్న పిసిసి అధ్యక్షుడు శంకర్ నాయక్ గారి నాయకత్వంలో మన మిర్యాల శాసనసభ్యులు బత్తు లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు అబ్దుల్ గారు, పొదిల శ్రీనివాస్ గారు, స్కైలాబ్ గారు, అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారి ఆశయాలను కొనసాగించడానికి ముందు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరం కూడా ముందుండి ఈ టెక్నాలజీ టెక్నాలజీ రంగము ఓన్లీ రా రాజీవ్ గాంధీ గారే చేపట్టిన భారతదేశం ప్రపంచంలోనే రెండో రెండో నెంబర్గా ఉంది. కాబట్టి వారి ఆశయాలను కొనసాగించడానికి మేమందరం కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అమరవీరులు రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఇలా మిర్యాలగూడలో పెద్దలు ఎమ్మెల్యే గారు లక్ష్మారెడ్డి గారు, డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు మిత్రులందరికీ కూడా పేరు పేరున ఆ మహానుభావుని ఒకసారి స్మరించుకోవాల్సిందిగా కోరుకుంటూ, వారి యొక్క ఏదైతే ఉందో అతి చిన్న వయసులోనే ఇంత పెద్ద భారతదేశానికి ప్రధానమంత్రి అయినటువంటి ఘనత ఒక రాజీవ్ గాంధీకే దక్కుతుంది. వారు తెచ్చినటువంటి అయితే IT రంగంలో తీసుకొచ్చినటువంటి మార్పులు, ఇవాళ ఈ సెల్లులు కానీ ఈ టీవీలు కానీ ఇవన్నీ కూడా మన భారతదేశంలో ఇంత విపరీతంగా మనం అంతా కూడా ఎక్కడ కూడా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలుసుకుంటున్నాం అంటే దానికి ప్రధానమైన కారణం రాజీవ్ గాంధీ అనే చెప్పుకోవాలి. వారి యొక్క ఆశయ సాధనలో భారతదేశం ఇంకా మనం అభివృద్ధి చెందుతున్న దేశంగానే మిగిలిపోయినాం. రానున్న రోజుల్లో ఖచ్చితంగా అభివృద్ధి చెందిన దేశాల కింద వరుసలో మన భారతదేశం ఉండాలని కోరుకుంటూ ఆ మహానుభావుని మళ్ళొకసారి స్మరించుకుంటూ వారికి వారి జయంతి సందర్భంగా వారికి వారి ఆశయ సాధనలో మనందరం కూడా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున హృదయ.
భారతరత్న రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి నివాళులు అర్పించడానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, శంకర్ అన్నకు, టౌన్ ప్రెసిడెంట్ ఉపేంద్ర అన్నకు, బ్లాక్ ప్రెసిడెంట్ సీనన్నకు, రాష్ట్ర నాయకులు స్కైలాబ్ అన్నకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. రాజీవ్ గాంధీ గారు IT రంగాన్ని డెవలప్ చేసి ఈ రోజు ప్రపంచంతో పోటీ పడే విధంగా ఉన్నామంటే రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీ గారి కృషి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. రాజీవ్ గాంధీ గారి ఆశయం ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చడానికి రాహుల్ గాంధీ గారు కూడా భారతదేశం మొత్తం ఏకం చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి సామాజిక న్యాయం కోసం ఉద్యమిస్తా ఉన్నాడు. రాజీవ్ గాంధీ గారి ఆశయం నెరవేర్చే విధంగా మనమందరం పనిచేసి రాహుల్ గాంధీని ప్రధాని చేసే వరకు విశ్రమించొద్దని చెప్పి మనవి చేస్తూ, కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పక్షాన ఉంటది, సామాజిక న్యాయం కోసం కొట్లాడుతుంది. అది మనం చూస్తా ఉన్నాం. రేవంత్ అన్న కూడా ఈరోజు రిజర్వేషన్లలో మిగతా కులాలు వెనకబడతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి బీసీ కులగన్న అని చెప్పి తీసుకొస్తా ఉన్నాడు. మేమందరం బడుగు బలహీన వర్గాల పక్షాన రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా రాజీవ్ గారి గారి ఆశయాన్ని సాధించడానికి ముందు ఉంటున్నారు కాబట్టి వారి కృతజ్ఞతలు తెలియజేస్తాం.
మరి రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శాసనసభ్యులు అన్న పట్ల లక్ష్మారెడ్డి గారు, డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ అన్న గారు, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పట్టణ ప్రముఖులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి భారతదేశంలో ఎక్కువ కాలం కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసి మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు, బడుగు బలహీన వర్గాలకు ఎన్నోటువంటి పథకాలు ఇస్తూ ఈరోజు ఆర్థికంగా తోడ్పాటు పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో కూడా అధికారం తీసుకొచ్చి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తేనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా వారికి నివాళులు.
ఈరోజు వర్ధంతికి వచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారు మరియు డిసిసి అధ్యక్షులు, జయంతి సందర్భంగా వచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారు, మరి డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, మరి మిర్యాలగూడ పట్టణ ప్రముఖులు, నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
కలిసేది ఎవరు బాగానే మాట్లాడుతారు అందరూ, కానీ కలిసేది ఎవరు?
ఇద్దరు సపరేట్ తీసుకున్నాము రా అన్న.
మాట్లాడాలి కదా. లేదు లేదు, కార్లో కార్లో ఎక్కడికి సరే మరి కలుద్దాను ఫ్రీగా.
Audio Jungle. Audio Jungle.